హలో గాయ్స్, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం డ్యామ్కి వెళ్ళాలి, పెద్ద చేప పట్టాలి అని. కానీ మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. రియల్గా చెప్పాలి అంటే మేము వచ్చేటప్పుడే ఎంత చేప పడుతుంది, పెద్ద చేప పడితే ఎలా తీయాలి అని ప్లాన్లు వేసుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి చిన్న పక్కి కూడా పడలేదు. కాకపోతే ఇక్కడ మన వాళ్ళు ఆల్రెడీ రెండు గండి పక్కలు అయితే పట్టుకొని ఉన్నారు. ఇవి వీడియో తీయడానికి పెద్ద రీజనే ఉంది. యాక్చువల్గా మనం ఇంటికి వెళ్ళగానే ఎన్ని చేపలు పడ్డాయి ఏవి చూపించండి అంటారు. అందుకని నేను వెళ్తూ వెళ్తూ ఒక టూ కేజెస్ బంగారు తీగ అయితే తీసుకెళ్ళాను. అది తీసుకొని వెళ్ళి ఇవే మాకు పడ్డ చేప అన్నాను. కానీ వాళ్ళు ఫైనల్గా వీడియో ఏది అని అడిగారు. అందుకనే ఈ వీడియో తీసుకున్నాను. ఫైనల్గా మాకేంటంటే పిండి తీసుకెళ్ళిన ఒక చేప అయితే పట్టను కూడా పట్టలేదు. మేము కనీసం అవి తినను కూడా తినలేదు. కానీ ఇక్కడ కోతులు అయితే పిండి తినడానికి చూడండి దొంగలాగా వచ్చినాయి. వాటికే వేసేసాము పిండి, కనీసం ఇవన్నా తింటేలే అని. ఇది గాయస్, మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోలో వేస్తూనే ఉంటాను.